తప్పిలెంటు.
తప్లెంట్ దేంతో తయారు చేస్తారు?
సొద్దపిండి. ఇదో కరివేపాకు, పచ్చిమిరపకాయ, సొరకాయ దీంట్లో. సొరకాయ పట్టుకొని కోసుకొని సన్నగా
మిక్సీ పట్టుకోవాలి.
పలుకులు పలుకులు వేసుకోవాలి. చూపిస్తాను. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి.
రుచికి సరిపడే ఉప్పు.
సాల్ట్ కొద్దిగా. ఇదో. దాంట్లో సొద్దపిండిలో వేసినాను అనమాట.
కొద్దిగా వేసుకోవాలి.
వేసుకోవాలి. పిండి వేస్తాను. దీంట్లో కలుపుకోవాలి బాగా.
నీళ్ళు వేసి కలుపుకోవాలి.
నీళ్ళు వేసి కలుపుకోవాలి. అంటే నేను నీళ్ళు ముందు పోసినా కాబట్టి సరిపోతుంది ఆ నీళ్ళు. ఇది సొరకాయ కాబట్టి నీళ్ళు ఇడుస్తుంది కాబట్టి
తక్కువ నీళ్ళు పోసుకోవాలి, లేకపోతే నీళ్ళు అయిపోతుంది. పచ్చిమిరపకాయలు ఘాటు బాగుంది.
ఘాట. ఉప్పు చూసుకోవాలి ఇంకా కొద్దిగా.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లమా?
కరివేపాకు. ఎర్రగడ్డ.
ఉల్లిపాయలు అన్నీ మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
టేస్ట్ చూడు ఎట్లుందో, బాగుంది చూడు టేస్ట్. ఉప్పు వేయాలి కొద్దిగా. కదా బాగుందా?
బాగుంది, టేస్ట్ బాగుంది.
అదే బాగుంటుంది.
పాతకాలం వంట.
ఆ, పాతకాలం వంట. మా చిన్నప్పుడు మా అమ్మమ్మలు చేసేవాళ్ళు ఇది. తర్వాత ఓపిక లేక ఇది అట్లే పక్కన పెట్టేసి.
ఉల్లిపాయలు సన్నగా తరిగేయాలా?
వేస్తున్నా, మరి మెత్తగా అయిపోయిందని.
సన్నగా కోసి అందులో కలపాలి.
కలపాలి కొద్దిగా.
సజ్జపిండి, సొరకాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డలు అన్నీ, ఉప్పు.
ఎర్రగడ్డ, ఉప్పు. కారం సరిపోయింది కదా నీకు?
చాలు చాలు.
ఇది ఇటు వేసుకోవాలి ఇది.
పలుకు సన్నగా.
అంటే మిక్సీ వేసినాము, ఇవి మెత్తగా అయిపోతాయి కదా మిక్సీ. ఇంకా సొరకాయ తుడుము పట్టుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు తుడుము మన ఇంట్లో బాగలేదని దీంట్లో వేసిన. ఓ నూనె పూసి ఆ సెరవ తీసుకుంటున్నా, గుండు సెరవ ఇట్లా చెయ్యాలి.
చిన్నదిగానా?
మన ఇష్టం, పెద్దదైనా చేసుకోవచ్చు. కొద్ది పలసగా ఉండాలి, ఉడకాలి కదా, సెగనే ఉడకాలన్నమాట.
పల్చగా.
ఇది ఇట్లా.
రొట్టెలాగా.
ఇప్పుడు ఇది ఉంది కదా, పెట్టుకోవచ్చు.
ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ చేసుకోవచ్చు.
ఇదో నూనె.
దానికి
ఇది ఇట్లా.
ఆహా.
పెట్టాలి. పెట్టి ఇలా చిన్న సెగన్ అనమాట.
సన్నగా.
ఒక గంట అరగంటకు ఉడికిపోతాయి బాగా.
గంట పడుతుందా?
రెండు పక్కల కాల్చాలి కదా, మళ్ళీ తీసి మళ్ళా రెండు పక్కలే తీయమంటావా?
వేడికి బాగా కాలిపోయింది. చూపెట్టండి ఒకసారి.
చూడు.
చేతి చేతి కనిపిస్తుంది.
కాలుతా ఉంది.
అది సపరేట్ సపరేట్గా తీసేవాళ్ళు.
తిప్పి వేసుకోవాలి. వేసుకొని ఇట్టు వస్తుంది.
తప్లెట్స్.
తప్లెట్.
కప్లెట్.
రెడీ.
మిగతా
తప్లెట్స్ రెడీ అయిపోయింది. తప్లెట్స్.
దీంట్లో టమాటా పచ్చడి కానీ ఏదన్నా తినొచ్చు.
మామిడికాయ ఊరగాయ కానీ.
ఏదైనా. మిగతా పిండి మళ్ళీ చేయాలి. ఏం పెట్టాలి?